ఆర్జీపీఆర్ఎస్ సేవాదళ అంటే నాకు చాలా ఇష్టం. నాకు కాదు, రాహుల్ గాంధీ గారు బాగా ఇష్టపడేటువంటి ఆర్గనైజేషన్ ఆర్జీపీఆర్ఎస్. రాహుల్ గాంధీ కా जो ప్యారా ఆర్గనైజేషన్ है वो ఆర్జీపీఆర్ఎస్. ఎందుకు ఇష్టము? మీరు ఆర్జీపీఆర్ఎస్ అమలు చేసిన ఎజెండా ఎవరిది? రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారి ఎజెండా ఆర్జీపీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో, దేశంలో అమలు చేస్తుంది కాబట్టి రాహుల్ గాంధీ గారు చాలా ఇష్టపడతారు. राजीव गांधी जी का एजेंडा को लेके चल रही है आरजीपीआरएस, इसलिए राहुल गांधी जी अपना खुद का ऑर्गेनाइजेशन इसको मानते हैं। 72, 74 అమెండ్మెంట్ తీసుకురాకుండా ఉండుంటే లోకల్ బాడీస్లో ఈ ప్రాముఖ్యత ఉండేది కాదు. సర్పంచ్కి కానీ, ఎంపీటీసీకి కానీ, జెడ్పీటీసీకి కానీ లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్ తీసుకొచ్చింది, దీన్ని అంకురార్పణ చేసింది రాజీవ్ గాంధీ గారు. అమలు చేసింది ఎవరు? మన రాష్ట్ర గౌరవ బిడ్డ పివి నరసింహారావు గారు. 73, 74 అధికరణ చట్టం తీసుకురాకుండా ఉండుంటే మీ ఫండ్స్ మీకు వచ్చేవి కాదు. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన రోజుల్లో అన్నాడు, మేము కేంద్రం నుంచి 100 రూపాయలు పంపిస్తే అది గ్రామ స్థాయికి సర్పంచ్ చేరేసరికి 10-20 రూపాయలు మాత్రమే పోతా ఉంది, మధ్యన ఈ పిల్ఫరేజ్ చాలా ఉంది కాబట్టి వాళ్ళని స్ట్రెంథన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కింద గ్రామ ప్రభుత్వం, 3 టైర్ సిస్టమ్ తీసుకొచ్చి గ్రామ వ్యవస్థ, గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రతిష్టం చేసింది రాజీవ్ గాంధీ గారు. ఆయన ఆలోచన, ఆయన కలలు కన్నటువంటి వాస్తవాన్ని పివి నరసింహారావు గారు. రాజీవ్ గాంధీతో పాటు విపి సింగ్ కూడా ఇదే మోడ్ ఆఫ్ గవర్నెన్స్ కోరుకున్నాడు ప్రధానమంత్రిగా. ఇంప్లిమెంట్ చేసింది పివి నరసింహారావు గారు. దాని తర్వాతే లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్ కింద సర్పంచ్లకి ఆ యొక్క ప్రయారిటీ వచ్చింది, గౌరవం వచ్చింది. గత ప్రభుత్వం ఏం చేస్తాం మనం చూసాం, మొత్తం నిధులు కాజేసింది, కేంద్రం ఇచ్చిన నిధులు డైవర్ట్ చేసింది, సర్పంచ్లు పనులు చేస్తే నిధులు ఇవ్వకుండా ఎంతోమంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. రకరకాల సంఘటనలు చూసాం. ఇవాళ ఏదో మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి స్పష్టత గ్రామ వ్యవస్థ మీద కానీ, పంచాయతీరాజ్ సిస్టమ్ మీద కానీ, గ్రామ స్వరాజ్యం మీద కానీ ఏ ఇతర పార్టీకి ఉండదు, ఉండబోదు కూడా. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా డెఫినెట్గా ఆ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, దాన్ని స్ట్రెంథన్ చేయాలనే ఒక ఆలోచన కూడా ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలనుకున్నాం. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు మేము కూర్చున్నప్పుడు మనం వీలైనంత త్వరగా లోకల్ బాడీస్ పెడితే పార్టీ కోసం కష్టపడ్డ చాలామంది సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా కోఆపరేటివ్ సెక్టర్లో వచ్చే అవకాశం ఉందని ఒక ఆలోచన చేశాం. కానీ రిజర్వేషన్ ప్రక్రియ రాహుల్ గాంధీ గారి యొక్క బ్రెయిన్ చైల్డ్. ఈ దేశంలో అదాని అంబానీలు పెరిగిపోతూ ఉన్నారు. అంబానీ కొంత నూనె వ్యాపారము, బట్టల వ్యాపారం చేశాడు. అదాని ఏ వ్యాపారం చేయకుండా ఇలా వేల లక్షల కోట్లకు పడిగెత్తినాడు. ఎట్లా పడిగెత్తినాడు? నేరుగా బీజేపీ ప్రధానమంత్రి గారు కల్పించిన వెసులుబాటు వల్ల రూపాయి పెట్టుబడి లేకుండా ఇలా అదాని పెరిగినాడు. ఎవరు సొమ్ము ట్రాన్స్ఫర్ అవుతా ఉంది? ప్రజల సొత్తు, ప్రజల సొమ్ము ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. బీదవాడికి ధనవంతుడికి వ్యత్యాసం పెరుగుతూ ఉంది. కార్పొరేట్ సెక్టర్ని బీజేపీ పొంచిపోస్తూ ఉంది. కాబట్టి ఈ వ్యత్యాసం తగ్గాలి. ఈ దేశంలో ఎవరు ఎంత కులం ఏ నిష్పత్తి ప్రకారం ఉందో ఆ నిష్పత్తి ప్రకారం కనీసం ప్రభుత్వ ఫలాలు పోవాలనే ఉద్దేశంతోనే భారత్ జోడో యాత్రలో ఆయనకు వచ్చినటువంటి ఆలోచనలు, ప్రజల నుంచి వచ్చిన ఆక్రందనలు, ఆక్రోశాలు విన్న తర్వాత భారత్ జోడో ఎండింగ్లో కుల సర్వే కోసం ఆయన నినాదం చేపట్టినాడు. నిజంగా కూడా ఎంత గొప్ప విషయం. అక్కడ ఉన్నటువంటి ధనిక వర్గాలు ఎంత వ్యతిరేకించినా లొంగకుండా ఆ అంశాన్ని తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అగ్రవర్ణంలో పుట్టి కూడా ఈ రాష్ట్రంలో కుల సర్వే మొదటిగా ప్రారంభం చేసినాడు. ఇది ఎక్కడ సాధ్యమవుతుంది? కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది.